అరే మాకెలోడే, నువ్వు నన్ను మంచిగా అనుకుంటున్నావు, పోరాని అనుకుంటున్నావు, గుద్ద వాళ్ళ దగ్గర ఇన్న కూర్చోబెడతా, అర్థమవుతుందా?
అరే పో బ్రో ప్రో షర్ట్ వదిలి మాట్లాడు.
ఏమనాలి నేను ఇంకా?
నేను షర్ట్ పట్టుకున్నాను నీది.
అమ్మాయిలు ఏయ్ అవురా బై బై ఎవర్రా నీకు? బై ఎవరు?
నువ్వు ఎందుకు అంటున్నావు మళ్ళీ? మంచిగా మాట్లాడు.
ఏంది డబ్బులు తెంగి అమ్మాయిల దగ్గర మోసం చేసి వీడియో కాల్ డబ్బులు ఇరంటే ఎక్స్ట్రా చేస్తున్నావు నువ్వు.
అరే నీకెందుకు వస్తున్నారా, నీకెందుకు వస్తున్నా డబ్బులు?
డబ్బులు ఇరంటే డబ్బులు కొట్టనీయా కొట్టని.
నీకెందుకు అంత మాటి మాటకి మాటి మాటకి.
నీ చెల్లె నంబర్ మా అన్న చేస్తాడు. నీ చెల్లె నంబర్ మా అన్న చేస్తాడు.
చెల్లి అని వచ్చి ఇట్లనే రాజు బెడ్రూమ్లో వండుకోమని చెప్పాలా నేను వచ్చి?
Hi friends, welcome to SS Surya YouTube channel. Friends, ఈరోజు మనతో పాటు తన ప్రాబ్లం షేర్ చేసుకోవడానికి మీ పేరు బ్రో కీర్తన్ ఉన్నారు.
కీర్తన్.
తన మాటలో విందాము. చెప్పండి బ్రో, ఏం జరిగింది?
అంటే తను మా అక్కయ్య అవుతుంది, మా పెద్దమ్మ కూతురు. సో ఒక డైరెక్టరు ఫోన్ చేసి ఇట్లా ఛాన్స్ ఇప్పిస్తా అని చెప్పి 1 lakh దాకా తీసుకున్నాడు. తీసుకొని నైట్ టైం డ్రింక్ చేసి ఇట్లా గలీజ్గా వీడియో Call చేయమంటున్నాడంట, బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తుండంట.
నిజమేనా?
ఆ!
ఎంత ఇచ్చారు మనీ? ఎంత ఇచ్చారు?
1 lakh వరకు ఇచ్చి
అంటే 1 lakh ఒకేసారి ఇచ్చారా, అప్పుడప్పుడు ఇచ్చారా?
అప్పుడప్పుడు ఇచ్చినాం.
ఏం చేస్తున్నాడు తను ఇప్పుడు? అంటే నా ఇబ్బంది కలిగిస్తున్నాడా?
నైట్ టైమ్స్ వీడియో కాల్స్ ఇంకా పిక్స్ పంపమని కాల్స్ చేస్తున్నాడు.
మీరైతే నెంబర్ చెప్పండి.
9948851.
ఫ్రెండ్స్ వస్తున్నాడు, కెమెరా అయితే లాంగ్ పెట్టున్నాను, చూద్దాం.
ఇప్పుడు మీ దగ్గర ఎన్ని ఉన్నాయి?
ఆల్రెడీ 50,000 ఉన్నాయి సార్.
50,000 అంటే కాదు కానీ ఒక 120, 125 వరకు ఛాన్స్ ఉంది. ఓకే అంటే చెప్పండి, ఇప్పుడే మాట్లాడతా.
అంటే అసలు మనీ ఎందుకు పే చేయాలి సార్ నాకు? అంటే స్మాల్ డౌట్ ఏమనుకోవద్దు, మనీ ఎందుకు పే చేయాలి?
మనీ ఎందుకు పే చేయాలంటే మీరు ఇండస్ట్రీలోకి రావాలి కదా, టాలెంట్ పే చేయాలి,
అంటే టాలెంట్ నిరూపించుకోవాలంటే మనీ పే చేయాలంటారా?
మనీ పే చేయాల్సిందే కదా.
అందరి దగ్గర ఈ విధంగా తీసుకుంటారు సార్ మీరు? అందరి దగ్గర తీసుకుంటారు ఇదే?
ఇందాక నేను చాలామంది దగ్గర తీసుకొని వాళ్ళకి ఛాన్సెస్ ఇప్పించి ఒక ప్లాట్ఫామ్ మీద పెట్టాను వాళ్ళు.
మీరు కార్లో వస్తారనుకుంటే బైక్లో వచ్చారు.
అంటే ఇక్కడ పక్కనే మీ బైక్ వేసుకొని రావచ్చు కదా, కార్ ఎందుకు?
ఓకే సార్, ఇంకొక విషయం ఏంటంటే యాక్చువల్ చెప్పాలంటే సార్ కాదు, మీరు రియల్ చెప్పాలంటే నాకు బామార్ది అవుతారు.
<laughs> ఏం పిచ్చి పిచ్చిగా ఉందా?
పిచ్చి పిచ్చిగా చెప్పేది నేను చెప్పిన తర్వాత మీరు వినండి, మీరు కోపపడబాకండి.
ఏమి నేడిది? నువ్వు ఎందుకు పిలిచినావు అసలు? ఎందుకు ఏం మాట్లాడుతున్నావు?
చెప్పేది కాదు, దిమాగ్ ఖరాబ్ అయింది నాకే, కానీ నాకు మీకు మళ్ళీ తెలుస్తుంది.
దిమాగ్ ఇట్లా ఖరాబ్ అవుతుందా?
నేను చెప్పేది ఏంటంటే, మీకు మీ అక్క రమ్య తెలుసా?
నువ్వేంది చెప్పేది?
మీ అక్క రమ్య తెలుసా?
నీకెందుకు అవన్నీ?
ఆమె నేను love చేసుకుంటున్నాను, నేను ఆమె love చేసుకుంటున్నాము.
మా అక్క మాకు తెలియదా? చిల్లర మాటలు మాట్లాడక అర్థమవుతుందా?
నువ్వు కథలు దెంగొద్దు, సావు దెంగుతా నేను.
ఎవర్రా నువ్వు అసలు? ఎవరు నువ్వు అసలు?
మీ అక్క మొగుడిని, మీ అక్క మొగుడిని. నీకు భావన అవుతా బ్రో, ఓకేనా? నీకు భావన అవుతా.
భావన అవుతావు ఎట్లయితావు భావన?
మీ అక్క రమ్యను పోయి అడుగు చెప్తాను.
అరే ఓ మజాక్ మజాక్ ఆడకరా చెప్తున్నా, మజాక్ ఆడక.
హలో ఆగు, కథలు చేయకు, కథలు చేయకు.
నాకు గలీజ్ మాటలు వస్తాయిరా. ఎవర్రా నువ్వు అసలు?
ఏంది గలీజ్ మాటలు వస్తే ఏం చేస్తావు?
పోరా అరే ఇడికి వెళ్ళిపో, ఇడికి పీక్తావు.
ఏం పీకుతావు? అరే కథలు దెంగకు. ఒక్క నిమిషం ఉండు. ఎందుకు ఫీల్ అవుతున్నావు? ఎందుకు కోపడుతున్నావు?
అరే ఎవర్రా నువ్వు?
అరే ఎందుకు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రో, నువ్వు ఎందుకు కోపడుతున్నావు?
అక్క ఇక్క అంటున్నావు ఏమ్రా?
సరే ఆగు ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
సుల్లి అని నువ్వు దింగేరా ఇడికి దింగే. ఎందుకు ఫోన్ చేసినారా నాకు?
నువ్వు అరే కథలు దెంగ సుల్లిగా ఆగు, ఆగు, ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తాను ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
చల్ మా ఎడ చల్ పో చల్రా. షర్టు షర్టు తీరా. షర్ట్ ఎందుకు పట్టుకుంటున్నావు
సరే ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. అరే ఆగురా, ఎందుకు కథలు చేస్తున్నావు నువ్వు?
నువ్వు? ఫోన్ ఎందుకు చేసినావు?
ఇప్పుడు ఎందుకు కోపడుతున్నావు ఎందుకు?
ఛాన్స్ గురించి అన్నావు, ఛాన్స్ అన్నావు అంతే. నువ్వు దెంగేడికాను
అరే నువ్వు ఎందుకు కోపడుతున్నావు చెప్పు, నాకు రీజన్ చెప్పు, ఎందుకు కోపడుతున్నావు?
అక్క ఇక్క అంటున్నావేమో మళ్ళా.
మీ అక్క అయితే అమ్మాయి, వేరే వాళ్ళైతే అమ్మాయిలు కదా, వేరే వాళ్ళైతే అమ్మాయిలు కదా.
వేరే వాళ్ళ గురించి నీకెందుకు?
కొడక ఎంతమంది కాల్ చేసి అమ్మాయిలు వీడియో కాల్ చేయమంటున్నారు నువ్వు?
చెయ్యి ఎందుకు లేవడుతున్నావురా?
ఎంతమంది కాల్ చేసావు నువ్వు?
చల్
ఎంతమంది కాల్ చేసావు? ఒక్క నిమిషం ఆగు. నువ్వు ఎంతమంది కాల్ చేసావు?
షర్టు తీరా, షర్టు తీ.
నువ్వు ఎంతమంది కాల్ చేసావు?
నీకెందుకు?
ఎంతమంది అమ్మాయిలు ఇట్లా వీడియో కాల్ చేయమన్నా?
నీకెందుకురా అవన్నీ? నువ్వు వచ్చిన టాపిక్ ఏంది? నువ్వు మాట్లాడుతున్న రీజన్ ఏంది?
అరే సెల్లిదే దెంగ అనుకో, దవడ పగులుతుంది, ఎక్స్ట్రా దెంగ.
నీకెందుకురా? ఎంతమంది మీ ఇంటికి చేశానా ఫోన్ ఏమన్నా? మీ ఇంటికి చేశానా?
మా ఇంటికి చేసావు మీ ఇప్పుడు. అరే మీ అక్క కంటే ఫీల్ అయినావు, ఏరే వాళ్ళ అమ్మాయిలు కదారా బ్రో.
అరే
రా రా, వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు.
నీకెందుకురా? ఎవడ్రా బ్రో? ఏమన్నా వేసుకో.
ఈ లంచోడికేనా?
కాదురా, మీ అక్కని అడిగితే మాత్రం కోపం పొడుచుకొచ్చింది. ఒక అమ్మాయిని ఆ విధంగా వీడియో కాల్ చేయి బొంగ చేయంటే ఎందుకు కోపరదా?
ఏమన్నా నీకెట్లా తెలుసురా? నీకెట్లా తెలుసు? నీకు ఏం చెప్పింది?
అమ్మాయి చెప్తుంది, చెప్పమ్మా.
ఏం చెప్పింది చెప్పు.
డైలీ వీడియో కాల్స్ చేయని అడుగుతున్నావు కదా నువ్వు.
ఎప్పుడు?
Daily night time, morning time వాట్సాప్లో
ఎందులో అడిగినా? ఎందులో ఎప్పుడు అడిగినా అడుగుమని ఫస్ట్.
ఏ
ఎప్పుడో ఒక్కసారి,
ప్రూఫ్లు ఉన్నాయి, చూపియాలా?
రే తాగి ఉన్నప్పుడు ఫోన్ చేయమన్నావంట రే.
ఎప్పుడో ఒక్కసారి. అరే ఆగరా నువ్వు.
రే ఏ
ఎప్పుడో ఒక్కసారి
ఎవరి మీద చేస్తున్నావురా రే?
నువ్వు చెయ్యి వేపకు, చెయ్యి ఎందుకు లేపుతున్నావురా నువ్వు?
చేయలేపేది ఎందుకురా?
నువ్వు ఎవడ్రా అసలు? నువ్వు ఎవడు?
నువ్వెవరినిరా లంచోడక మా అక్క చెల్లె?
ఎంతమందికి ఇప్పించారు నువ్వు ఛాన్స్?
నువ్వెవరినిరా?
ఉండు, ఎంతమంది ఛాన్స్? ఉండు, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం బ్రో, ఉండు బ్రో.
భయంకరుడు ఎవరు మా చెల్లెని గెలకనీకే?
ఎంతమంది ఛాన్స్ ఇచ్చావు నువ్వు?
నీకు అనవసరం,
ఎంతమందికి? రే పళ్ళు రాలిపోతాయి, దవడ పళ్ళు రాలిపోతాయి.
అనవసరం అన్నీ నీకు అనవసరం. నువ్వు డబ్బులు
డబ్బులేరా సుల్లిగా, డబ్బులేరా?
అవు
1,00,000 రూపాయలు తీసుకున్నావు.
నువ్వు ఓడరా అడగనికే.
ఏ ఏంది
ప్రూఫ్ ఏం తీసుకున్నాను? ప్రూఫ్ ఏం తీసుకున్నాను?
చూపించాలా ఫోన్పేలా?
చూపిస్తాం, ఫోన్పేలో చూపించమ్మా.
చూపి చూపిరా, చూపి చూపి.
చూపించాలా ఫోన్పేలో?
అరే అరే తూరా నాకు రా, మంచిగా మాట్లాడు, అర్థమైందా?
చూపించమ్మా. రే
ఏమరా లంచోడక నీకు అరే
ఎంతమందిని మోసం చేసి చెప్పు, చూపించు.
ఏముందా ఎప్పుడో నీకేమన్నా అవసరం లేదురా బాయ్, చెప్పినా ఏంది
అరే మనిషివే దున్నపోతువే, ఏంది ఫోన్పే చేసి నీకు ఫోన్పే చేసి ఈ నెంబర్ ఎవరిది ఇది?
అది నాదే.
మరి ఏం చేస్తున్నావు?
నీది కాకపోతే నీ అమ్మదా?
అరే అవురా భయ్, అవన్నీ అడుగునాం అప్పుడు, ఇప్పుడు ఎందుకు లేబట్టినావు నీ?
సుల్లిగా అవురా బై బై ఎవర్రా నీకు? బై ఎవరు?
నువ్వు ఎందుకు అంటున్నావు మళ్ళీ? మంచిగా మాట్లాడు.
ఏంది డబ్బులు తెంగి అమ్మాయిల దగ్గర మోసం చేసి వీడియో కాల్
ఎక్కడ డబ్బులు ఎవ్వరికి అడుగుతున్నావు?
నువ్వు కథలు లే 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 ఎక్స్ట్రా చేస్తావు నువ్వు, ఎక్స్ట్రా చేస్తున్నావు నువ్వు.
ఏంది మీ సంగతి ఏంది? ఎందుకు
డబ్బులు ఇరంటే డబ్బులు ఇరంటే ఎక్స్ట్రా చేస్తావు నువ్వు.
అరే నీకెందుకు వస్తున్నారా, నీకెందుకు వస్తున్నా డబ్బులు, నీకెందుకు అంత ఏంద్రా ఆగరా.
డబ్బులు ఇరంటే డబ్బులు కొట్టనీయా కొట్టని.
నువ్వేంద్రా అరే మా చెల్లెని అరే
మీరిద్దరు వచ్చి షర్ట్ వద్దు, షర్ట్
ఒక్క నిమిషం రా, ఒక్క నిమిషం రా,
నువ్వు ఎంత దమ్ముంటే మా చెల్లెతో పైసలు
వద్దు బే, షర్ట్ వద్దు రా
ఒక్క నిమిషం,
అడుగుతారా నువ్వు?
ఫస్ట్, షర్ట్ వద్దు, షర్ట్ వద్దు బే, వద్దు బా, షర్ట్ వద్దు నువ్వు ఫస్ట్.
ఒక్క నిమిషం. రే ఇప్పుడు ఇట్రా అమ్మా, నువ్వురా ఈ పక్కరా రా బ్రో.
ఏంది ఇప్పుడు ఏంది
మ్యాటర్ కాదు, ఏం చేశాడమ్మా చెప్పు.
వీడియో కాల్స్ చేయమని అడుగుతాడు. ఓకే, పిక్స్ పంపించమని అడుగుతాడు నైట్ టైమ్స్లో.
ఎందుకు అడుగుతావు చెప్పు, ఎందుకు అడుగుతావు చెప్పు, ఎందుకు అడిగినావు చెప్పు. వీడియో కాల్ చేయమని, వీడియో కాల్ చేయమని
ఏంది ఇప్పుడు అడిగినా? నా ఇష్టం,
ఎందుకు అడుగుతావు?
ఎందుకు అడిగావు? ఏ ఎందుకు అడిగినావు, ఎందుకు అడిగినావు, ఎందుకు అడిగినావు చెప్పు.
నా ఇష్టం. నువ్వు రా అడగనికే, నా ఇష్టం,
వీడియో కాల్ చేయమని ఎందుకు అడిగినావు?
నా ఇష్టం.
ఏంది నీ ఇష్టం?
నీ ఇష్టమా?
మరి ఛాన్స్ ఏమైంది?
ఛాన్స్ ఇప్పిస్తానా కదా నీకు?
ఎప్పుడు ఇంకా వీడియో కాల్స్ చేసి వస్తుందా?
రాదు రాదు.
వీడియో కాల్స్ చేసి వస్తుందా?
తర్వాత అవన్నీ ఇప్పుడు నీకేం కావాలి?
నాకు పైసలు కావాలి
అదే కావాలి, మనీ కావాలి.
నాకేమొద్దురా. అరే మెంటల్ మొండా కొడక, అదే ప్లేస్ మీ అక్క మీ అమ్మ ఉంటే ఈ విధంగా వీడియో కాల్ చేస్తావు నువ్వు, వీడియో కాల్ చేస్తావు నువ్వు.
ఏంది మంచిగా మాట్లాడు.
అరే డబ్బులు
అట్లనే
నీకేమన్నా అన్నానా ఇప్పుడు?
రావుతాయి సుల్లిగా, ఏ కథలు చేస్తున్నావు కథలు.
నీకు మర్యాద ఇచ్చుడేంద్రా లంచోడక? నీకు మర్యాద ఇచ్చుడేంద్రా మయ్యాకెళ్ళోడే?
ఇప్పుడు ఏమైందిరా అబ్బాయి, నీకేం కావాలి నీకు చెప్పు.
నీ చెల్లెని వచ్చి ఇట్లనే రాత్రి బెడ్రూమ్లో వండుకోమని చెప్పాలా నేను వచ్చి?
ఇప్పుడు ఏమంటావు చెప్పు?
ఇప్పుడు ఏంది బ్రో మీ లొల్లేంది?
నీకు తప్పు అనిపించు. అరే అరే లొల్లి కాదు, లొల్లి కాదు.
ఒరే గిరే అనకు, మంచిగా మాట్లాడు.
ఏ సుల్లిగా కథలు
మంచిగా
కళ్ళు దెంగతా మయ్యాకెళ్ళోడే,
దెంగుతున్నావు.
ఏందిరా
అరే గిరి అంటే నిన్నేమనాలి
అర్థమవుతుందా?
బాయ్ ఇప్పుడు బాధ ఏందిరా బాయ్ మీది?
రే? నిన్నేమనాలి చెప్పు. ఏ నిన్ను ఏమనాలి చెప్పు, ఏమనాలి ఇంకా? ఒరే గిరనుక ఏ ఏమనాలి నిన్ను?
షర్ట్ వద్దు ఫస్ట్, షర్ట్ వద్దు, షర్ట్ వద్దు.
ఒక్క నిమిషం ఆగు ఆగు ఆగు.
ఏంది షర్ట్ వదిలి మాట్లాడు.
ఏంది ఏమనాలి నిన్ను ఇంకా?
నేను షర్ట్ పట్టుకున్నానా నీది?
అమ్మాయిలు ఏయ్
మర్యాద ఇచ్చుడే మా ఎక్కువ రే లంచోడక,
ఒక్క నిమిషం, సరే
అరే తిట్టకరా,
అర్థమవుతుందా?
ఒక్క నిమిషం ఉండు.
ముల్లేగా బాల్ తిట్టకు, ఏమని
సరే ఒక్క నిమిషం,
ఏం చేస్తావురా రే?
చేస్తున్నావు?
ఒక్క నిమిషం, ఒక నిమిషం
చంపే బొందా పెడితే
వద్దురా బాయ్,
ఆగు, ఒక్క నిమిషం,
ఇన్నే.
షర్ట్ వద్దు.
ఒక్క నిమిషం ఆగు.
ఏంది బ్రో
అమ్మాయిల్ని మోసం చేసి డబ్బులు తెంగుకొని నువ్వు తినేవాడే, నీకంత కోపం ఎందుకురా నీకు?
ఇప్పుడు ఏంది డబ్బులా గోలానా మీది మొత్తం? ఏం డబ్బులు డబ్బులు డబ్బులు?
డబ్బులు కాదు, ఎంతమందిని మోసం చేసే విధంగా?
నీకు అనవసరం అవన్నీ, నీకు
రే
అరే
అనవసరం.
అనవసరం అంటే చంప పగలుతుంది.
ఇప్పుడు ఏం కావాలి నీకు? డబ్బులు కావాలా? వేసి పడేస్తా తీసుకోమను.
ఇప్పుడు ఏమంటావు అమ్మా చెప్పు, ఏం చేద్దామంటావు చెప్పు.
నా మనీ నాకు కావాలి.
మంచి మనీ గిని అమ్మ ఛాన్స్ ఇప్పిస్తా అని చెప్పినా కదా అమ్మ నీకు ఇప్పిస్తా, జర ఆగుతా, ఇంకో నెల రోజులు ఆగు, నెల
తీసుకున్నప్పుడు తెలియదా నీకు? ఏమి ఇప్పించినావు? ఎప్పుడు?
ఏం నెల రోజులు
ఇంకెన్ని రోజులు?
రోజులు ఆగు.
సరే మనీ ఇయ్యి, మనీ ఇయ్యు, ఆగుతాం.
అవుతారు, ఇంకెన్ని రోజులు అవుతారు మయ్యాకెళ్ళోడే?
మనీ ఎందుకు అమ్మ, ఛాన్స్ ఇప్పిస్తా అని చెప్పినా
అసలు ఛాన్స్కి మనకి
అరే రే
కదా.
అసలు ఏం సంబంధం?
నీ ఛాన్స్, రే నీ
ఏం సంబంధం?
నీ మొడ్డల ఛాన్సులు వద్దు వద్దు మాకు.
ఛాన్స్ ఎవరికి బల్లా, నీ ఛాన్స్ ఎవరికి బల్లే డబ్బులు వేసి దెంగు కథలు దెంగుతున్నావురా?
వద్దు,
ఆగు బ్రో, నువ్వు ఎందుకు
నీ మొట్టల ఛాన్సులు నువ్వు
మనీ పడేస్తా.
వస్తున్నావు? ఒక్కరు మాట్లాడు రీ,
చేయకు,
మా అన్న వస్తారు.
ఎందుకు మాట్లాడుతున్నావు?
మాట్లాడదాం.
వీడియో కాల్స్ చేయమన్నావు అప్పుడు తెలియదా నీకు? ఇప్పుడు ఎందుకు వీళ్ళు వస్తున్నారని అంటున్నావు?
అప్పుడు ఏదో ఫ్రెండ్లీగా చేయమన్నా నీకు
ఫ్రెండ్లీ
ఫ్రెండ్లీకి ఎవడు
ఏంది
ఏందిరా
అడగాడు, నైట్ టైమ్స్లో అడుగుతాడు ఎవడైనా ఫ్రెండ్స్? ఎందుకు అడుగుతారు?
అడుగుతారు, నేను అడుగుతా, నా ఫ్రెండ్ కాబట్టి అడుగుతా, నా ఫ్రెండ్ కాబట్టి అడుగుతా.
ఎవరు అడుగుతారు? నీ చెల్లెని అడిగితే ఏం చేస్తావు? నీ చెల్లెని అడిగితే ఏం చేస్తావు?
అర్థమవుతుందా?
నా కొడుకు?
వాళ్ళకి చెయ్యు వీడియో కాల్.
ఆడ అడుగుతా ఉంటే
తమాషాలు తెంగినావనుకో
ఆగు బ్రో, బ్రో ఏమైంది బ్రో?
ఆడ అడుగుతా ఉంటే ఏం కథలు చేస్తున్నావు?
నీకేం కావాలి? నువ్వు ఎందుకు లేస్తున్నావు మధ్యలో?
ఆడ అడుగుతాడు, ఏయ్ ఇరగతది. ఆడ అడుగుతా ఉంటే ఏం కథలు చేస్తున్నావు ఎందుకు నువ్వు?
ఆగు బ్రో, నేను నాతో మాట్లాడుతున్నా, నీకు సంబంధం లేదు.
ఏం
ఏం
సంబంధం లేదురా,
మాట్లాడుతున్నావు నువ్వు?
సంబంధం లేదు. అరే
సంబంధం ఏం లేదురా, సంబంధం
నీకేమవుతాడు అమ్మాయి?
మా అన్న అవుతాడు. అన్న అన్న
ఆడిడవని అంటున్నావురా,
ఈడేమవుతాడు?
అన్న ఇద్దరు అన్నలే.
ఆడిడవని అంటున్నావు, తీసుకు చంపేస్తే అర్థమవుతుంది.
ఆగు బ్రో,
నా సంత పొంద పెడితేనే.
జర్రా బాయ్ జరుగు.
ఏం ఓవర్ యాక్షన్ చేయొద్దు, ఓవర్ యాక్షన్ చేయకురా.
ఆగు బ్రో, నువ్వు షర్ట్ వద్దు బ్రో, మళ్ళా మళ్ళా
నువ్వు జరుగు, నువ్వు ఫోన్ the, mobile the, phone the, ఏయ్
నీకు ఇప్పటి వరకు ఇది ఇచ్చి
వద్దు.
ఫోన్ the, డబ్బులు,
మాట్లాడడమే ఎక్కువ. షర్ట్ ఎందుకు వదిలేసి ఫస్ట్ మనీ
ఫోన్ది
money transfer చేయి ఫస్ట్,
ఇవ్వండి.
ఏం కావాలి నీకు ఇప్పుడు?
మనీ ట్రాన్స్ఫర్ చేయరా.
మనీ.
మంచిగా మాట్లాడు మళ్ళా.
ఏయ్ మంచి గించని చంప పగలుతుంది.
నేను బి ఇట్లా అడిగినా నీకు పైసలు పైసలు అని కొట్టి
నువ్వు వీడియో కాల్స్ చేసినావు కదా,
అమ్మాయిని వీడియో కాల్
చేస్తే నీకేమన్నా తిన్నానా? వీడియో కాల్స్ వీడియో కాల్స్ అంటున్నావు మాటి మాటకి మాటి మాటకి.
నీ చెల్లె నంబర్ మా అన్న చేస్తాడు. నీ చెల్లె నంబర్ మా అన్న చేస్తాడు.
పైసలు పైసలు
కాదు, పట్టుకొని తాట తీసేయాలి.
ఎక్కడి తీసుకున్నా కరెక్టే, ఇప్పుడు లేవు నా దగ్గర, తర్వాత ఇస్తా.
తీసుకున్నావా? మా చెల్లె దగ్గర తీసుకున్నావా? ఎందుకు తీసుకున్నావు? ఎందుకు తీసుకున్నావు? ఎందుకు తీసుకున్నావు?
ఛాన్స్ ఇప్పిస్తా అని తీసుకున్నా.
ఏం ఛాన్స్ చెప్పిస్తావు?
ఆమెకి ఏం ఛాన్స్ కావాలో ఆ ఛాన్స్ ఇప్పిస్తా.
ఏయ్
అరే
రా భయ్, నీకు ఎందుకు
అరే
మాంచిలోడే, నువ్వు నన్ను మంచిగా అనుకుంటున్నావు, పోరాని అనుకుంటున్నావు, గుద్ద వాళ్ళు తెంగితే ఇన్న గుస్స పెడితే అర్థమవుతుందా?
పో బ్రో, బ్రో
చేయబడు
గమ్మున పైసలు ఇస్తావా అయ్యావా?
ఓకే ఇస్తా బ్రో, ఆగు బ్రో. నా దగ్గర ఇప్పుడు ఒక 20-27 ఉన్నాయి.
చూపించు ఒకసారి, ఎన్ని ఉన్నాయి చూపించు.
నాకు కూడా అవసరం ఉంటాయి భయ్యా, అర్థం చేసుకో. ఇగో
ఉన్నాయి కదా 30+ ఉన్నాయి కదా, 35,000 దాకా ఉన్నాయి కదరా.
30+ అంటే నాకు ఉండొద్దా బ్రో?
35,000, ఒక నిమిషం, 35,000, 35 ఉన్నాయి, 35 కొట్లు.
35 కొట్టలేను భయ్యా, నాకు
కొట్టురా, అరే
200 ఎంత ఉంది కదా,
కూడా ఉంటాయి.
కొట్టు కొట్టు, తమాషాలు మస్తు అయినాయి నీవి.
200 300 ఉంది, అది పెంచుకో. 35 కొట్టి,
35 కాదు భయ్యా, 25 కొడతా.
25 ఎవరిని గుద్దలు పెట్టుకోనీకే?
సరే 30 కొట్టరా, ఉండండి 30 కొట్టు, 30.
చెప్పు బ్రో, ఎవరికే అరే
ఆ అమ్మాయికి, ఆ నెంబర్కి, ఆ నెంబర్కి
ఆమె నెంబర్కి ఏ నెంబర్కి ఏం తీసుకున్నావు నువ్వు పైసలు? అదే నెంబర్కి పైసలు
నెంబర్ చెప్పమ్మా.
ఉంది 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 ఉంది.
అన్నీ ఉన్నాయి, తెలియనట్టు ఎరగాలి. భయంకరుడే, ఏం మంచిగా మాట్లాడతారా లంజా కొడక.
మంచిగా మాట్లాడు బ్రో ఫస్ట్.
నువ్వు నీకు ఇంత మంచిగా అనుకున్నావు, ఓల్డ్ సిటీకి వచ్చినా కొడుక చీర బొంద పెడితే తినే
ఇంకో బ్రో
తొక్కుతా వండేడు తొక్కి వండబెడి తినే.
నీకు వచ్చేయలేదు ఒకసారి చెక్ చేసుకోమ్మా.
వచ్చినాయి బ్రో, ఇక్కడ కనిపిస్తుంది కదా.
ఒక నిమిషం ఆగరా రే, ఆగిబే ఆగరా, ఒక్క నిమిషం ఆగరా. ఓవర్ యాక్షన్ దెంగుతున్నా, ఓవర్ యాక్షన్ ఆగరా.
చెయ్యి బాగాలేదు
వచ్చినాయి అన్న, వచ్చినాయి.
ఎంత వచ్చాయి?
30
ఓకే 30 వేసినావు, ఇంకెంత వేయాలా?
బ్రో, షర్ట్ వద్దు బ్రో ఇప్పుడనా?
సరే ఓకే, ఇంకెంత రావాలి?
50.
అమ్మాయికి సారీ చెప్పరా, నువ్వు ఎంత గలీజ్గా చేసినావు కదా.
సారీ, ఏం చేసినా బ్రో గలీజ్ అంటే?
అరే ఛాన్స్ ఇప్పిస్తే వీడియో కాల్ చేయడం తప్పు కదరా,
వీడియో కాల్
వీడియో కాల్ ఎందుకు? మా ఫ్రెండ్లా చేసుకున్నాను వీడియో కాల్.
అది తప్ప కాదా? సరే మీ చెల్లెని పరిచయం చేయి మా అన్నకి, వీడియో కాల్స్ చేస్తాడు.
తప్ప కాదా?
తప్పు చేయను, ఆగు, ఓవర్ యాక్షన్ చేయబాక. ఇప్పుడు కిస్ ఏం చేస్తావురా?
చెయ్యి మంచిగా పెట్టుకో బ్రో. అరే బ్రో నేను ఏం
ఏం చేస్తావు అరే?
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
కాదు బ్రో, ఏం కావాలి ఎందుకు బ్రో?
సరే నువ్వు కాలు మొక్కు, కాలు మొక్కు,
కాలు
నేను ఏం
ఒకసారి కాలు మొక్కు.
మొక్కురా,
ఏ కాలు మొక్కరా నువ్వు, ఓవర్ యాక్షన్ చేయకు,
చేసినా అని
కాలు మొక్కురా రే,
కాలు మొక్కు, కాలు మొక్కరా,
కాల్. అరే నేను ఏం చేసినా బ్రో?
మొక్కురా, కాలు మొక్కు.
కాలు మొక్కరా, ఫుల్గా మొక్కరా. ఆయనకి వెళ్ళు. బండి ఇప్పుడు బండి లేదు బ్రో.
బండి 2-3 డేస్లో మొత్తం పే చేసేస్తా, ఓకేనా?
నాకు అన్న వద్దన్న,
అమ్మ నీకు తెలుసు వాళ్ళ ఇల్లు తెలుసా, అడ్రస్ తెలుసా?
ఆ! తెలుసు.
ఇంటికి పోదాం. ఓకే నేనున్నా.
రాత్రి వస్తా కొడుక, రాత్రి పైసలు ఇవ్వలేవనుకో
ఇదో రేపు
Okay bro, please.
చంపే బొందా పెడతా.
ఇదే టైంకి నువ్వు కానీ లేకపోతే మాత్రం పిచ్చ కొట్లు కొడతా, ఇంటికి వచ్చి కొడతా నేను.
ఓకే భయ్యా, okay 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 okay, done done. మంచిగా మాట్లాడాలి ఎక్కువ
రే మంచి మాట్లాడేంద్రా నీకు? ఇంటికి వెళ్ళాడు ఇంకోసారి కనిపి కొడతా.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఫైనల్గా ఏంటంటే డబ్బులు అయితే ఒక 30,000 వేసాడా, 30,000 వేసాడు, 30,000 వేసాడు.
హ్మ్.
అండ్ మిగతాది ఇంకో 50,000 ఉంది, అది రేపటి లోపల ఇస్తా అని చెప్పాడు. బ్రో ఏమంటే గట్టిగా బైక్ తీసుకోవడానికి ట్రై చేశాడు, కానీ వద్దు ఎందుకు మళ్ళీ ప్రాబ్లం ఎందుకని పోనీ అట్లా ఇచ్చినాము. రేపైతే ఖచ్చితంగా రేపు సాయంత్రం లోపల ఇవ్వకపోతే ఇచ్చేస్తాడు బ్రో, ఖచ్చితంగా ఇచ్చేస్తాడు. రేపు సాయంత్రం 50,000 ఇచ్చేస్తాడు. వీళ్ళకి ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోయింది రేపు వరకు. ఓకే బ్రో, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారు మా సబ్స్క్రైబర్స్ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
నేను చెప్పేదాళ్ళు ఒకటి, ప్రతి అమ్మాయికి చెప్పేదాళ్ళు ఒకటి, నీ వంతు నీ టాలెంట్తో వచ్చిన వాళ్ళు నేను ఎవరు కాదన్నారు. డబ్బుతో అడిగే పైసలతో వచ్చే వాళ్ళని అసలు నమ్మకండి. నమ్మినా కూడా మీరు అసలు ఎవరైనా ఒకరు వెంబడి పెట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే మీ సేఫ్టీ ఫస్ట్, ఇంట్లో ఫ్యామిలీ కావాలి. ఫ్యామిలీ చూసుకున్నాకనే బయట ఇండస్ట్రీకి వెళ్ళండి. ఇండస్ట్రీలో కూడా ఏం లేదంట.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో మీకు కానీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి కింద గంట సింబల్ గట్టి కొట్టండి. మన వీడియో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నా ఇన్స్టా ఐడి వచ్చేసి SSSurya143 ఉంటుంది, మెసేజ్ చేయండి. నెక్స్ట్ వీడియో మీతో చేద్దాం. Thank you friends.